మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తారు కదా, చర్చ పెట్టండి.
నేను బొత్స గారిని సూటిగా ప్రశ్నించాలనుకుంటున్నా.
Next subject.
బీఏసీలో మీరు రేజ్ చేశారా ఈ ఇష్యూ? సార్, బీఏసీ ఎజెండా మీరు పెద్దలు, మీరు సీనియర్ మోస్ట్ హౌస్ లో, ఫరూక్ గారి తర్వాత మీరే సీనియర్ మోస్ట్ హౌస్ లో. నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీకు అంత interest ఉండుంటే మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం.
Sir sir Lokesh గారు,
I have right sir.
Please please please
Sir, L O P గారు, ఎల్ఓపి గారు, I have right to answer.
no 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 please ప్లీజ్
నాకు హక్కులు లేవా హౌస్ లో? నాకు హక్కు లేదా హౌస్ లో? మంత్రిగా సమాధానం చెప్పే హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా?
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
ఎల్ఓపి గారు మీరు చెప్తారండి, మీ సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
Sir sir కూర్చోండి.
Sir, ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
ఇంక దీని దీని
మీరు సమాధానం ఎట్లా చెప్పారని మీరు అన్నారు, ఎట్లా సార్ ఇది బాగాలేదు సార్.
ప్లీజ్
సార్, నేను జూనియర్ మంత్రి, నా అండర్స్టాండ్, మీ అంత సీనియారిటీ నాకు లేదు, బట్ రూల్స్ నాకు తెలుసు, రూల్స్ నాకు తెలుసు.
లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి, కూర్చోండి దయచేసి.
As a minister I have right to answer, I have right to answer.
ఎల్ఓపి గారు కూర్చోండి.